SATYAM DHARMAM NEWS కి స్వాగతం.
శ్రీకాకుళం జిల్లా మందస మండలంలో పలు అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి గత పాలకులపై మండిపడ్డారు. తన వాళ్ళ కోసమే తనకు ఆ శాఖకు మంత్రి చేశారని, వారందరినీ పశువుల బండి ఎక్కించాలని ఘాటైన వ్యాఖ్యలు చేశారు.
మీ వాలంటీరు మీ ఇంటికొచ్చి మీ తలుపు తట్టి చక్కని చిరునవ్వుతో మీ చేతిలో పెట్టేటటువంటి మనసున్న ఘనమైనటువంటి ప్రభుత్వం మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. రైతులకేమో రైతు భరోసాని 13,500 ప్రతి సంవత్సరం ఇస్తున్నాం. ఒక్కొక్కరికి ఒక్కొక్క పథకాన్ని పెట్టి ప్రతి కుటుంబానికి కూడా లక్ష లక్షలు సాయం చేసినటువంటి ఘనత మనం. ఇవన్నీ పథకాలు ఇస్తున్నప్పుడు చాలా ముఖ్యమైన మాట, ఒరే నాన్న రే ఉండరా, ఇవన్నీ పథకాలు ఇస్తున్నప్పుడు చంద్రబాబు ఏమన్నాడు తెలుసమ్మా మీకు? తెలుసా మీకు? ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి డబ్బులు వేసేయడం వల్ల ఏమో ఆంధ్రప్రదేశ్ అప్పుల పాలైపోతుంది. మీకు అమ్మఒడి డబ్బులు వేస్తే ఆంధ్రప్రదేశ్ ఏమో అప్పుల పాలైపోతుందట. మీకు ఆసరా డబ్బులు మీ ఖాతాలో వేస్తే ఆంధ్రప్రదేశ్ ఏమో శ్రీలంక మాదిరి అయిపోతుంది. చేతి డబ్బులను మీ ఖాతాలో వేస్తే ఆంధ్రప్రదేశ్ ఏమో వెనిజులా మాదిరి అయిపోతుంది. అసలు ఆంధ్రప్రదేశ్కి డబ్బులే ఇవ్వద్దని చెప్పి ప్రధానమంత్రి లెటర్ రాశాడు చంద్రబాబు నాయుడు. కొన్నిటి మీదేమో కోర్టుకు వెళ్ళాడు, మీకు ఇళ్ళ పట్టాలు ఇవ్వకూడదని కోర్టుకు వెళ్ళాడు, మీకు ఇంగ్లీష్ మీడియం మీ పిల్లలు చదువు చెప్తామంటే దాని మీద కోర్టుకు వెళ్ళాడు, పథకాల మీద కోర్టుకు వెళ్ళాడు. ఇన్ని ఇబ్బందులు పెట్టాడు మనకి. ఇప్పుడు అంటాడు నాకు అవకాశం ఇవ్వండి, ఇంత మించిన సంక్షేమం చేసేస్తాము అని. మరి ఏమి నువ్వు 14 సంవత్సరాలు ఉన్నప్పుడు మనం ఎందుకు చేయలేకపోయావు? అడగాలా లేదా మనం? అడగాలా లేదా మనం? నువ్వు 3 సార్లు ముఖ్యమంత్రిగా చేసినప్పుడు నువ్వు ఎందుకు చేయలేకపోయావు ఇవి? అడగాలా లేదా మనం? మరి గతంలో నువ్వు ఇచ్చిన హామీలు, డ్వాక్రా మహిళలు రుణమాఫీ అన్నాడు, చేశాడా? రైతులకు రుణమాఫీ అన్నాడు, చేశాడా? ఇంటికో ఉద్యోగం ఇచ్చేస్తానన్నాడు, ఇచ్చాడా? ఉద్యోగం ఇవ్వకపోతే నిరుద్యోగ భృతి ఇచ్చేస్తానన్నాడు. ఎవరికి నిరుద్యోగ భృతి వచ్చింది మీలో చెప్పండి? ఒక్కరికి వచ్చిందా? ఇన్ని అబద్ధాలు చెప్పి మనము కరోనా వచ్చి ఇన్ని ఇబ్బందులు ఉన్నా సరే, కరోనా వచ్చి ఇన్ని ఇబ్బందులు ఉన్నా సరే జగన్మోహన్ రెడ్డి గారు అన్ని పథకాలు మీ ఖాతాలో వేస్తుంటేనేమో వేయొద్దని చెప్పి ఇప్పుడేమో నేను డబ్బులు ఇచ్చేస్తానని చెప్తావా? అలాంటి చంద్రబాబు మాటలు మనం నమ్ముతామమ్మా? అలాంటి చంద్రబాబు మాటలు మనం నమ్ముతామమ్మా? అలాంటి చంద్రబాబు మాటలు మనం నమ్ముతామా? పొరపాటున కానీ చంద్రబాబే ముఖ్యమంత్రి అయితే ఏంటి? పొరపాటును కానీ అవ్వడు, పొరపాటున అయిపోతే అమ్మఒడి ఏమవుతుంది? అమ్మఒడి ఏమవుతుంది? ఆగిపోతుంది. ఆసరా ఏమవుతుంది? మర్చిపోవడమే. చేయూత ఏమవుతుంది? ఎత్తేస్తాడు. మరి రైతు భరోసా ఏ పథకం కూడా ఆపేసి మళ్ళీ మన మీద జన్మభూమి కమిటీ సభ్యులు వచ్చి నాకెంత నీకెంత అని బేరాలాడేటటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోతామని మీకు అందరికీ కూడా ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాను. మీరు ఒకటే ఆలోచించండి, మీరు మీ కుటుంబానికి మంచి జరిగింది అనిపిస్తే మమ్మల్ని ఆదరించమని కోరుతా ఉన్నాను. ఏ నాయకుడికైనా ఈ దమ్మున్నదా? జగన్మోహన్ రెడ్డి గారికి తప్ప ఏ నాయకుడికైనా సరే ఈ దేశంలో నాకు మంచి, నీకు మంచి జరిగితేనే నాకు ఓటేయనని అడగగలిగేటటువంటి దమ్ము ఎవరికైనా ఉందా అని నేను అడుగుతా ఉన్నాను నేను. మరి అలాంటి జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ మనం ముఖ్యమంత్రిని చేసుకునేటటువంటి సమయం మరొక్క 50 రోజుల్లోనే ఉందని సందర్భంగా ప్రతి అక్కకి, ప్రతి చెల్లెమ్మకి, ప్రతి సోదరుడికి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, మరి మన నియోజకవర్గం గురించే మాట్లాడాలి అంటే 60 సంవత్సరాలు పరిపాలించారు గౌతు కుటుంబం వాళ్ళు. ఎన్ని సంవత్సరాలమ్మా అంటే మీరున్నప్పుడు వాళ్ళే ఎమ్మెల్యే, మీ అమ్మ నాన్నలు ఉన్నప్పుడు వాళ్ళే ఎమ్మెల్యే, మీ తాతల తండ్రుల టైం కూడా వాళ్ళే ఎమ్మెల్యే. మీరు 60 సంవత్సరాలకు మీరు ఏడు చేస్తారు ఈ నియోజకవర్గంలో చూపించండి అంటే వాళ్ళు ఏమి చెప్పరు, మన మీద పడిపోతారు. మన మీద పడిపోయి నేను మంత్రిని కదా, పశుసంవర్ధక శాఖ మంత్రిని, నాకంటది పశువుల మంత్రి పశువుల మంత్రి అని. జగన్మోహన్ రెడ్డి గారికి నిజంగా ధన్యవాదాలు చెప్పాలి. ఇలాంటి పశువుల కోసమనే నన్ను ఆ శాఖకి మంత్రి చేశారని ఈ సందర్భంగా మీకు అందరికీ మనం చేస్తాం. మనుషులకు అర్జెంట్ అయిందనుకో 108 ఎక్కిస్తాం, పశువులకు అర్జెంట్ అయినా సరే అంబులెన్సులు తెప్పించాను నేను 1962. ఇలాంటి వాళ్ళకి 1962 ఎక్కించి పశువుల హాస్పిటల్ పంపించాలని ఈ సందర్భంగా వాళ్ళకైతే తెలియజేస్తా ఉన్నాను నేను. మీరు ఏం చేశారు ఈ 60 సంవత్సరాలు చెప్పండి. ఇదిగో నాకు 5 సంవత్సరాలు మీరు అవకాశం ఇచ్చారు, మీ ఆదరాభిమానాలతో నాకు ఎమ్మెల్యే చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరి మీద ప్రేమతో నాకు మంత్రిని చేశారు.